ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మే నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో తొమ్మిదవ రాశి ధనుర్రాశి అండి. dhanussu rasi అంటారు కొందరు, మేము dhanussu ధనుర్రాశి అంటాం. dhanussu అనొచ్చు, ధనుర్రాశి అనొచ్చు. ధనుర్రాశి వారి జ్యోతిష బలం ఎలా ఉందో, భూత భవిష్యత్తు వర్తమానం ఎలా ఉందో, గవ్వల శాస్త్ర ప్రకారం వారి శుభయోగం అశుభయోగం ఎలా ఉందో చూద్దామండి. గవ్వలేసి ఈ గవ్వల శాస్త్రాన్ని lakota prashna shastram అంటారు, అలాగే చింతామణి శాస్త్రం అంటారు. ఆ తొమ్మిది గవ్వలు వారి పేరు మీద వేసండి, వాటిని లెక్కబెట్టి వారి జాతక బలం ఎలా ఉందో చూద్దామండి. మే నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం dhanussu rasi వారి పేరు మీద గవ్వలేసి చూద్దామండి. ముఖ్యంగా ధనురాశి వారి జాతకంలో నాలుగు గవ్వలు పడ్డాయండి. మాత్రం రాహు మహాదశ గవ్వలు పడ్డాయి. ధనురాశి వారికి నాలుగు గవ్వలు పడటం అంతగా అనుకూలం కాదండి, మిశ్రమ ఫలితం అండి. అంటే నష్టం కాదు, లాభం కాదు, సరి సమానం. వీరి జాతకంలో చూడాలంటే మాత్రం వీరి జాతకంలో చూడాలంటే విద్యాపరంగా, వైద్యపరంగా వీరు చదువుకోకపోయినా కూడా మాత్రం ఖచ్చితంగా మాత్రం లోకం తీరు, సమాజపరమైన తీరు, ఎవరితో ఎవలా ఎలా ప్రవర్తించాలో, పిల్లలతో, పెద్దలతో, అయిన వారితో, కాని వారితో, స్త్రీలతో, పురుషులతో, బయటి వారితో, శత్రువులతో, ఎవరితో ఎలా ఉండాలో వీరికి మాత్రం పెద్దలు నేర్పిన సంస్కారం చాలా వరకు ఉంటుందండి వీరి పేరు మీద. కానీ వీరి జాతకానికి చూడాలంటే మాత్రం వీరి పేరు మీద చూడాలంటే ఎక్కువ వీరి గుణం మాత్రం త్యాగం చేసే గుణం ఉంటుంది. ఆ త్యాగ పుణ్యం చేసే గుణం ఉంటుంది. ఆ త్యాగ గుణమే పుణ్యగుణమే వీరికి కాపాడే అవకాశం ఉంటాయి. దయ్యం, భూతం, మంత్రం, తంత్రం, చెడుపు చేతబడి వీరికి పారదు. కానీ మాత్రం దృష్టి దోషం ఏ రాశి వారికి ఏ నక్షత్రం వారికైనా వదిలిపెట్టదు. ఆ పరమశివుడికి సాక్షాత్ శ్రీ వెంకటేశ్వర స్వామికి, కలియుగ శ్రీ వెంకటేశ్వర స్వామికే నరదృష్టి తొలగలేదండి. కాబట్టి నరదృష్టి చాలా ఉంది, జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులకు విద్యలో మాత్రం తిరుగు ఉండదు. కానీ మాత్రం గవర్నమెంట్ ఉద్యోగస్తులు చెప్పాలంటే రెవెన్యూ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ రోడ్ల భవనాల శాఖల వారికి ఇబ్బందులు వస్తాయి. అలాగే వాటర్ అంటే నీటి పారుదల శాఖ వారికి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే మాత్రం రైల్వే రంగం వారికి ఇబ్బందులు వస్తాయి. ఆర్టీసీ రంగం వారికి అయితే అతలకుతలం ఉంటుంది. రాజకీయ నాయకులకైతే ఇక చెప్పొద్దు, ముందు చూస్తే నొయ్యి, వెనక చూస్తే గొయ్యి అన్నట్టుంటుంది. ముఖ్యంగా మాత్రం కక్కలేక మింగలేక ఉంటుంది. ఈ రాజకీయ రంగంలో నడిచే వారి కనీసం మాత్రం ముఖ్యంగా మాత్రం వారు అనుకున్నది ఒకటి ఉంటే అయ్యేది ఒకటి ఉంటుంది. జీవితం వడ్డించిన విస్తరాకి కాదండి, చాలా వరకు జీవితం జీవితం పూలపాన్పు కాదండి, ముళ్ళబాట. ఆ ముళ్ళ బాటను చూసి ఆ ముళ్ళ బాటను పక్కన తొలగించుకొని నడిస్తే చాలా వరకు మంచిది. ముఖ్యంగా ఈ dhanussu rasi వారు ఆ ముళ్ళ బాటను చూసి నడుస్తారు కాబట్టి చెప్తున్నా, ఈ రాశి వారే కాదు ప్రతి రాశి వారు ప్రతి నక్షత్రం వారు పాటించడం చాలా మంచిది. ఇది నా వాక్యం కాదు, నా మనసులో వస్తున్న వాక్యం కాదు, అది శాస్త్ర ప్రకారమైన పెద్దలు మన మహర్షులు చెప్పిన వాక్యం కాబట్టి నేను మీతో చెప్తున్నా తప్ప నా అభిప్రాయం ఏం కాదు. నేనేం పెద్ద గొప్పవాడిని కాదు, అతి సామాన్యమైన మానవుడిని, నాలుగు మాటలు చెప్పేవాడిని. వింటే మీ ఇష్టం అండి, వినకపోయినా మీ ఇష్టం అండి, దీంట్లో బలవంతం ఏం లేదు. చాలా వరకు నాలుగు గవ్వలు మాత్రం మిశ్రమ ఫలితాలు పడ్డాయి. వీరు మాత్రం చాలా వరకు జాగ్రత్తలు పాటించాలండి. రెండవసారి గవ్వలేసి చూద్దాం dhanussu rasi వారి పేరు మీద. dhanussu rasi వారి పేరు మీద ఎలా ఉందో రెండవసారి గవ్వలేసి చూద్దాం. dhanussu rasi వారి పేరు మీద రెండవసారి గవ్వలేస్తే పడ్డాయండి, మూడు గవ్వలు పడ్డాయి. ఆ సరస్వతి మాతనే కరెక్ట్ మాత్రం పుట్టింది మాత్రం మూల నక్షత్రంలో పుట్టింది. మూల నక్షత్రంలో పుట్టిన వారికి మాత్రం విద్యాపరంగా, వైద్యపరంగా, ఆరోగ్యపరంగా, సంతానపరంగా అన్నిట్లా కలిసి వచ్చే అవకాశం ఉందండి. కానీ ముఖ్యంగా మూడవ తేదీ, ముప్పై తేదీ, అలాగే ఇరవై ఒకటవ తేదీ, అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం పన్నెండవ తేదీ పుట్టిన వారికి అద్భుతమైన యోగం ఉంటుంది. అలాగే డిసెంబర్ నెలలో పుట్టిన వారికి అద్భుతమైన యోగం ఉంటుంది. మూల నక్షత్రం ధనురాశిలో పుట్టిన వారికి తిరుగు ఉండదు. వివాహం మాత్రం పెద్దల సనాతన ధర్మం ప్రకారం చేసుకునే అవకాశం ఉంటుంది. ఇష్ట ప్రకారం వివాహం చేసుకోవాలనుకునే వారికి కానీ వందలో ఇరవై పర్సెంట్ మాత్రమే అయ్యే అవకాశం ఉందండి. ఎనభై పర్సెంట్ ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. ఏరే దేశం, ఏ రాష్ట్రం, ఏ ప్రాంతం వెళ్ళే అవకాశం ఉంది. ఈ నక్షత్ర బలంలో పుట్టినవారు, ఈ రాశి బలంలో, ఈ గడియలో పుట్టినవారు గొప్ప గొప్ప న్యాయవాదులు, గొప్ప వక్తలు, గొప్ప రంగంలో ఉండేవారు, మేధ మేధావులు, అలాగే మాత్రం సనాతన ధర్మం పాటించేవారు, నలుగురిని బుద్ధి చెప్పేవారు, అలాంటి యోగం ఉంటుంది. పువ్వు పుట్టంగానే పరిమళించినట్టు వీరు పుట్టినప్పటి నుంచి మాత్రం విద్యాస్థానం చాలా ఉంటుంది. కానీ మాత్రం తండ్రి చెప్పిన విద్య ఉంటుంది, తల్లి చెప్పిన బుద్ధి ఉంటుంది, అలాగే గురువు చెప్పిన బుద్ధి ఉంటుంది. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అన్నారండి. నాలుగవ దేవోభవ ఎవరంటే అతిథి దేవోభవ. అతిథి దేవోభవతో కూడా వీరు సహకరిస్తారు. ఇంటికి శత్రువు వచ్చినా కూడా మాత్రం మంచినీళ్ళు అమృతం లెక్క ఇచ్చే గుణం ఉంటుంది వీరికి. ఇలా ఇవ్వడం మూలంగా వీరికి శ్రీరామ రక్ష లెక్క ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా ఆ శ్రీరామ రక్ష వీరి ధర్మం వీరి కాపాడే అవకాశం ఉంది. ధర్మాన్ని వీరు కాపాడతారు, ధర్మం వీరిని కాపాడుతుంది. అలాగే అన్ని రాసుల వారు కూడా అలాగే ఎన్ని ఎక్కడో ఒక్కడ పొరపాటు చేస్తూనే ఉంటారు కాబట్టి మాత్రం ధర్మాన్ని కాపాడటం చాలా వరకు మంచిది. రెండవసారి గవ్వలేసి చూ మూడవసారి గవ్వలేసి చూద్దామండి. ఇప్పటివరకు అయితే ఏడు గవ్వలు పడ్డాయి. ఎలా ఉందో చూద్దాం dhanussu rasi వారికి.
మూడోసారి గవ్వలు వేస్తే మాత్రం ఇంకా నాలుగు గవ్వలు పడ్డాయండి. చాలా వరకు మాత్రం వీరికి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి నడుస్తుందండి. ధనుర్రాశి వారి పేరు మీద చూడాలంటే మాత్రం గవ్వల శాస్త్ర ప్రకారం ఇబ్బందికరమైన పరిస్థితి నడుస్తుంది. స్త్రీ శాపం, గోశాపం, అలాగే సర్పశాపం, అలాగే గురుశాపం, తండ్రి శాపం, ఈ ఐదు తప్పకుండా ఉండవద్దండి. ఈ గురుశాపం పొందినవారు కావచ్చు, స్త్రీ శాపం పొందినవారు కావచ్చు, సర్పశాపం పొందినవారు కావచ్చు, ఐదు రకాల శాపం పొందినవారు ఖచ్చితంగా వాటిని నివారణ చేసుకోవడం చాలా మంచిది. గురుశాపం పొందినవారు గతించి ఉంటే గురుని ధ్యానించడం, పూజించడం మంచిది. అలాగే తండ్రి శాపం పొందినవారు బతుకుంటే వారిని బతిలాడటం మంచిది. లేదా గతించి ఉంటే వారి సమాధిని కాడపోయి యథాప్రకారం శాస్త్రయుక్తంగా పూజ చేయడం మంచిది. స్త్రీ శాపం పొంది ఉంటే వాళ్ళని దగ్గర ఉంటే క్షమించని అడగడం మంచిది, లేదా వారి మనసులో క్షమించడం అనడం మంచిది. అలాగే సర్పశాపం ఉంటే సర్పం మనం దగ్గరకు వచ్చి మనం సర్పమా సర్పమా క్షమించంటే క్షమించదు కాబట్టి పుట్టకాడ పోయి పూజ చేయడం చాలా వరకు మంచిది. చాలా వరకు శుభయోగాలు అయితే వీరి మీద ఉన్న దోషాలు, చిక్కులు, చికాకులు, ఈ ఐదు శాపాలు ఉంటే ఏమవుతుందంటే సంతానంలో దరిద్రం, సంసారంలో దరిద్రం, ఆరోగ్యంలో దరిద్రం, కుటుంబంలో దరిద్రం, ముఖ్యంగా సర్పశాపం మాత్రం కొన్ని తరాలు ఉంటుంది కాబట్టి మాత్రం సర్పదోషాలు ఉన్నవారు మాత్రం ఖచ్చితంగా సుబ్రహ్మణ్యేశ్వరుని స్వామి ఆరాధన చేయటం. రెండు వందల ఎనభై రకాలు నేను చెప్పే వాక్యం కాదండి, ఎంత పెద్ద పండితులు కావచ్చు, చిన్న పండితులు కావచ్చు, రెండు వందల ఎనభై రకాలు సర్పశాపాలు ఉంటాయి కాబట్టి శ్వేత నాగు కావచ్చు, చాలా వరకు ఉన్నాయంటే పూజ చేపించుకోవడం చాలా వరకు మంచిది. యజ్ఞం యాగం చేపించుకోవడం చాలా మంచిది. సద్బ్రాహ్మణులతోని ఇది విని చూసి ఆచరించే వారికి చాలా వరకు శుభ ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.